జాతకాలలో రకరకాల యోగాలు ఏమండి మా జాతకంలో గజకేశర యోగం ఉందండి శశిమంగళ యోగం ఉందండి తర్వాత కాలసర్ప యోగం ఉందండి మహాలక్ష్మి యోగం ఉందండి అయినా మాకు కలిసి రావట్లేదు డబ్బులు కలిసి రావట్లేదండి అని చాలామంది చాలామంది గురువులని పంతులు గారిని అందరినీ అడుగుతూ ఉంటారు వీళ్ళల్లో వీళ్ళు మదన పోతూ ఉంటారు యోగం అనేది ఎప్పుడు వస్తుంది ఆయన నీకు అర్హత ఉన్నప్పుడు దాన్ని యోగమా అంటారు నీ యొక్క కర్మ సిద్ధాంతాన్ని బట్టి నీ కర్మను బట్టి యోగాలు ఏర్పడతాయి అయితే కేవలము నీ జాతకుల హంసమాలిక యోగం ఇలాంటి అన్ని కూడా యోగాలు మరి మీకు చూపిస్తూ జాతకాలు సిద్ధాంతాలు రాసిస్తారు కదా ఆ యోగాలు ఏం జరగవు మీకు మరి ఏంటండి బాబు మరి ఉన్నాయి జరగకపోతే ఎలాగంటే నీ ప్రవర్తన బట్టి ఉంటుంది నువ్వు అర్హుడివి ఇండియన్ సిటిజన్ అయ్యా నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి ప్రధాన మంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి నీకు కానీ నువ్వు పోటీ చేయాలి కదా నీకు జనాలు వెనకాల ఫాలోయింగ్ ఉండాలా నీకు కోట్ల కొద్దీ డబ్బు ఉండాలా మరి ఆళ్ళు పవన్ కళ్యాణ్ చెత్తకేశ్వరెడ్డి జగన్ పచ్చి బూతులు తిడతాడు మరి ఇలా జనాలంతప్పుడు మేము కష్టపడి కష్టపడి మీకు సేవ చేసి మిమ్మల్ని బాగు చేద్దామని మేము మీకు చెప్తుంటే మేము ఒక్క రూపాయి మేము తీసుకోము మీరు డబ్బులు పెడతారు రే వర్స్లో మాకు సోషల్ మీడియాలో ఇలా చెప్పండి అలా చెప్పండి ఏదో మీరు ప్రొఫెసర్ల లాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇలాంటివన్నీ చెప్తే ఏ ఎందుకు వస్తాయా యోగాలు మీకు యోగాలు రావాలంటే అక్కడ పోటీ ఎలాగైతే చేయాలో ఇవన్నీ ఎలాగైతే ఉండాలో అలాగే మీకు గురుసేవ చేసుకోవాలా గురువు అనుగ్రహం రావాలి మీరు చేసే తొండ్ర పనులకి గురువు అనుగ్రహం వస్తుందా మీకు చిన్నప్పుడు మీ మాస్టర్లు చెప్పింది తిన్నారా ఫస్ట్ గురువు మీ అమ్మ మీ అమ్మ చెప్పినట్టు తిన్నారా తల్లికి తిండి పెట్టరు తండ్రి సెకండ్ గురువు ఆయన చెప్పింది తింటారా ఎన్నరు మేస్టార్లు చిన్నప్పుడు పాఠాలు చెప్పినప్పుడు ఏమో తర్వాత ఇప్పుడు ఎవరైనా మంచి వాళ్ళు వచ్చి మేము చెప్తుంటే ఈ యొక్క ఈ చక్కగా దక్షిణాచారణలో పూజలు చేసుకుని పేదవాళ్ళకి సేవలు చేయండి పేదవాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మాకే పంగనామాలు మేము ఊరికే ఇంటర్వ్యూలు ఇచ్చి వెళ్ళిపోతాం ఆయన ఛానల్లో అంతే ఏమండి చూడడం వల్ల ఛానళ్ళకి డబ్బులు వస్తాయి ఇలాంటి గలేజీ ఆలోచనలు వచ్చేటటువంటి వాళ్ళకి ఇప్పుడు కూడా లక్ష్మీదేవి కనుకరించదు యోగాలు రావు ఛానల్స్కి డబ్బులు వస్తే ఛానల్ ఇచ్చారు డబ్బులు వస్తే ఎవరిస్తారే ఎవరిస్తారు కి డబ్బులు కెమెరామెన్లకి ఎవడిస్తాడు డబ్బులు తర్వాత కరెంటుకి ఎవడిస్తాడు యాంకర్ జీతం ఎంతో తెలుసా డెబ్భై వేలు లక్షా యాభై వేలు డ్రా చేసేవాళ్ళు ఉన్నారు వచ్చా యూట్యూబ్ ఇచ్చేస్తాడా కరెంటు అద్దెలు బిల్డింగులు వచ్చిన గెస్ట్లు కక్కుర్తున్నా కొడుకులు అయిపోయారు వాళ్ళు కూడా డబ్బులు ఇస్తాను కానీ వెళ్ళమండి వాహనాలు లేకపోతే వెళ్ళమండి ఎవరిని కక్కుర్తున్నా కొడుకెళ్ళరా అని వెళ్ళాలనుకుంటారు అంటే ఇవి చెప్పేవేమో శ్రీరంగ నేతలు దూరేవేమో దొంగర గుడుసుల్లాగా ఉన్నాయన్నమాట కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ యోగాలు వస్తాయా రావు నాయనా రావు మన వాక్కు కూడా మంచిగా ఉండాలి మనస్సు మంచిగా ఉండాలి కాబట్టి ఈ యోగాలు రావాలి అని అంటే మనకి దాన ధర్మాలు బాగా చేయాలి పేదవాళ్ళకి సేవలు చేయాలి కూర్చొని పసుపు వేసి వేసేసి పూర్చేసేసి వచ్చేస్తాయి అనుకుంటే కుదరవు యోగాలు రావు మీ పూర్వ జన్మంలో మీరు చేసినటువంటి పుణ్య ఫలం వల్ల జ్ఞాన రూపంలో మీకు గురుగ్రహం వస్తుంది అండ్ జూపిటర్ ఇస్ ద గాడ్ ఆఫ్ విజ్డమ్ బుద్ధ అందరికీ ఉంటుందండి కానీ మీరు చేరుగా యోగాలలో మనకు రావాలంటే మన బుద్ధి ఎలా ఉండాలి ఓం సర్వ చైతన్య రూపాధ్యాం విద్యాం జమేహ బుద్ధిం ప్రచోదయా మనకి ఆది విద్యలకి సర్వ బిజ్యలకి సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గాదేవి ఆ మహాలక్ష్మి తల్లి మనకి ఎలా ఉండాలి అంటే మన బుద్ధుని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించాలి కాబట్టి అప్పుడు మాత్రమే ఈ గురుడు బృహస్పతిని మనకి బలం అవుతాడు ఇస్తాడు బుద్ధినిస్తాడు ఎవరైనా బుద్ధున్నవాడు ఏం చేస్తాడండి సరైనటువంటి ఒక గురువుని పట్టుకొని ఒకసారి ఒకళ్ళనే పట్టుకొని ఉంటాడు ఇప్పుడు వర్షిణి ముందు చూసారా అఘోరి అమ్మ కూడా పోయింది దానికి బుద్ధి ఉందా సెకండ్ ఇయర్ చదివింది గాడిదేలాగా ఆ ఆమె పిలవగానే వెళ్ళిపోయింది ఆమెతో పాటు వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు ఇంకో పెంచుకున్న అన్నయ్య ఇంకో అన్నయ్య మరి దీని బుద్ధి అంటారా మరి బేటకు చదివింది కదా లోక జ్ఞానం ఉంది కదా బుద్ధి బలం లేదనమాట చదువుంది ఉంది మంచి వాక్చాతుర్యం బ్రహ్మాండంగా చెప్తుంది కాబట్టి ఈ విధంగా కనబడనటువంటి రహస్యాలు కనబడేవన్నీ కూడా మీలో లోపాలు ఎత్తి చూపితే మీకు మండిపోతుంది అనమాట కింద అంటే జ్యోతిష్యుడు ఎప్పుడు కూడా మీకు అయింట్మెంట్ ఉన్నాడు అబ్బా నీ చతకం చాలా బాగుంది అబ్బా నువ్వు కోటీశ్వరుడు అయిపోతా అబ్బా నువ్వు నాలుగు ఇల్లు కొంటావు అబ్బా నీకు రెండు పెళ్ళిళ్ళు అవుతాయి ఇట్లా చెప్తా అబ్బా గురువుగారు సూపర్ అండి అంటారు టీచర్ అలా చేయడం అమ్మా నేను టీచర్ని కాబట్టి మీలో లోపాలు తీసి ఎత్తి చూపి ఆ లోపాలన్నీ కూడా మారి మారిపోయేలాగా డ్రాగాన్ సినిమాలు అలా చేస్తాం అలా చేస్తాం అన్నమాట కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా చేసుకోవాలి అప్పుడే యోగాలు యాక్టివేట్ అవుతాయి ఎవడో వస్తాడు యాక్టివేట్ అంటాడు ఇప్పుడు నేను యాక్టివేట్ అని పదం పెట్టాను కదా కొండలి శక్తి యాక్టివేట్ అంటాడు ఒకడు యూనివర్సల్ యాక్టివేట్ అంటాడు స్విచ్ బోర్డ్ అదే స్విచ్ బోర్డ్ డైలాగ్స్ చేయడానికి అండ్ నేను కోటీశ్వరుడు అయిపోతా నేను కోటీస్రుడు అయిపోవాలా విశ్వం వింటుంది విశ్వం నీకోరికను తీరుస్తుంది ప్రకృతిని ఇక్కరికం తీరుస్తుంది అని అయిపోతాడు ఆడైపోయాడు ఫస్ట్ అది ఆడుకోండి ఫస్ట్ వెళ్ళి అంటే ఇలాంటి ఈ యొక్క సబ్స్టాండర్డ్ స్టఫ్ చెప్పేటటువంటి మాటలు విని ఎవరైతే మీరు చేరతారో నా గోరి దగ్గర చేరినట్టే అప్పుడు మీకు యోగాలు ఎందుకు వస్తాయి అదే ఒక స్వామి వివేకానంద దగ్గర చేరండి ఒక రామకృష్ణ పరమహంస దగ్గర చేరండి మఠంలో ఒక చక్కగా ఒక సద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వెళ్ళండి వాళ్ళ దగ్గర షైనింగ్ అయిపోతారు షైనింగ్ గోల్డ్ ప్లేట్ లాగా డైమండ్ ప్లేట్ లాగా వీళ్ళని చెప్తారు బొంగు మీ దగ్గర ఉన్నా కూడా ఓడపికి పంపుతారు ఇప్పుడు అగోరి గోరి చేయబోయేది అదే వర్షిణీని ఆల్రెడీ పీక్ పడేసింది కాబట్టి ఈ యోగాలు అనేటటువంటి వాటి వల్ల మీకు ధనలాభము ఆరోగ్య లాభము సంపద తర్వాత పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహం సంతానం పెళ్ళం అందరికి కావాలి పెళ్ళం ఎలా వస్తుందా మామూలు భౌతిక భాషలో ఏమంటారు నీకు ఉద్యోగం ఉందా అంటారు సరే నీ ఉద్యోగం తెచ్చుకుంటాడు ఎలా పెళ్ళం వస్తుందని ఆనందంలో తర్వాత ఇల్లు ఉందా అని అడుగుతాడు నెక్స్ట్ బ్రాహ్మణ దంపతులను అలాగే అడుగుతుంటే పాపం వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయడం కోసం ఇల్లు కొన్నారు బిహెచ్ఎల్ ఉంటారు ఇక్కడ సరే ఇల్లు కొన్నారు ఇల్లు కొన్న తర్వాత పెళ్ళోళ్ళు వచ్చి అంటున్నంటే అమ్మాయి తల్లిదండ్రులు ఉంటారా ఉండకూడదు తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు ఎక్కడ పోతారు మరి ఇదేమిటి నాయనా ముందే ఉద్యోగం అన్నారు తర్వాత ఇల్లు లేదన్నారు ఇల్లు కొన్నాం ఇల్లు కొన్న తర్వాత కూడా తల్లిదండ్రులు ఉంటారా ఎంతకాలం ఉంటారు అని అడుగుతారు ఏమిటి నాయనా సరే పాపం ఆ తల్లిదండ్రులు కూడా ఉండరు అని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వివాహం చేసుకున్నారు అది పీకేసింది ఆ అమ్మాయి వెళ్ళిపోయింది డ్రై బాస్ అప్పుడు ఆడ అప్పులతో కొన్నాడు ఆడి పిచ్చెక్కిపోయి ఇంక పెళ్ళి అంటే వెంటనే ఇంక బాబాయ్ నా వద్దు బాబాయ్ అన్నాడు పాప ఉన్నదే పౌరహచ్చు వృత్తులు అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు టర్న్ అయ్యాడనమాట కాబట్టి ఇవన్నీ ఎందుకు వస్తాయి పాపపు కర్మలు మేల్కో యువత పెళ్ళి కావాలనుకున్న వాళ్ళు వివాహం యోగ్యులైనటువంటి వాళ్ళు మీరు గురువుల మాట వినాలి చక్కగా మంచి పనులు చేసుకోండి పేదవాళ్ళకి సేవలు చేసుకోండి అనాథ పిల్లలకి సేవలు చేసుకోండి సాధువులకి సేవలు చేసుకోండి సాధునాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటి తీర్థం వందనం మోక్షదాయకం సాధువులకి మాట్లాడితేనే చాలు మీరు కోటి తీర్థాల్లో స్నానం చేసినంత ఫలితం సహాయం చేస్తే ఇంకెంత సాధున దర్శనం చేస్తేనే పుణ్యం స్పర్శనం వాళ్ళు ఇలాగా ఆశీర్వదిస్తేనే మీకు పుణ్యం ఈ విధంగా ఈ యొక్క సాధుసేవ చేసుకోండి మీకు మహాలక్ష్మి తల్లి అన్ని యోగాలు మీ జాతకాల్లోకి వస్తాయి ఇక పరిపూర్ణంగా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి ఎవరికి ఏ యోగం ఉందో మీరు నాకు సంప్రదించవచ్చు అందులో నాన్ ప్రాఫిటబుల్ బే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు అవన్నీ కూడా చేసి మీకు ఫ్రీగా చెప్తాము ఏం కంగారు కానీ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాం అది గురువుగారి నెంబర్ నాదే డైరెక్ట్గా నెంబర్ ఎక్కడ ప్రపంచంలో ఎవరు గురువుగారి నెంబర్ ఇవ్వరు ఎందుకని బుర్రలు తినేస్తారు కాబట్టి కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి అంతేగా నాకే సలహాలు ఇద్దామని నాకే కనుక ఫోన్లు చేశారనుకోండి ఊరుకోవాలి అందులో డౌట్ లేదు జాగ్రత్తగా సేవ చేసుకోండి సేవలు తీసుకోండి మంచిగా ఉండండి అండ్ ఈ ద్వాదశ రాసులు వారికి ఏ రకంగా ఇప్పుడు ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి రాజయోగాలు రాజాది రాజయోగాలు హంసమాలిక తల్పాలు హంసమాలిక యోగాలు ఎడ్యుకేషన్ యోగాలు ఇవన్నీ కావాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతులు ఉంటాయి మరి ఆ పద్ధతుల్లో భాగంగా మీరు మే ముప్పై లోపల కొన్ని యోగాలు అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయి ఆ తర్వాత మీకు మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క గురుడు మరి మీకు మిథున రాశిలోకి వెళ్ళిపోవడం ఈ విధంగా కాస్త జాతకాల్లో గురుబలం తగ్గిపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే ఏలు నడిచే మీకు మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత వెళ్ళిపోయింది మరి దానివల్ల మీ అందరికీ కూడా ఆ చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది అప్పుల బాధ తొలగిపోయింది మీకు అండ్ చాలామందికి ఇంకా చాలా అప్పులు ఉన్నాయండి మేము పది కోట్ల దాకా ఉన్నాయండి తీర్చలేదండి ఇంకా అనేటటువంటి వాళ్ళకి తీరిపోతే కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు అయితే తీరాలంటే కొన్ని మంచి కర్మలు చేయాలి కదా మీరు చేసిన దాని ధర్మాలు ఇవన్నీ ఏవి మేము చేస్తున్నాం అండి గుళ్ళు కడుతున్నాం అండి కోటి రూపాయలు ఇచ్చామండి లేదా లక్ష రూపాయలు ఇచ్చామండి అంటారు ఆ రసీదు తీసుకెళ్ళి పది మందికి చూపిస్తూ ఉంటారు బిల్డప్లకి ఎక్కడ అనాథ పిల్లలకి ఎక్కడ చేశారు ఎక్కడ ముసలి వాళ్ళకి ఎక్కడ చేశారు సాధువులకి ఎక్కడ చేశారు ఇలాంటివన్నీ కన్సిడరేషన్లోకి ఉంటాయి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయడం కాదు గురువు యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేయాల అలాగే ఈ యొక్క మకర రాశి వారికి అందరికీ కూడా ఆదాయ వ్యయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి వివాహం కానటువంటి పిల్లలు మరి వీళ్ళందరికీ కూడా మగవాళ్ళుకి వివాహాలు అయిపోవడం జరుగుతుంది మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ డే వచ్చే లోపల పిల్లల్ని కనీయడం కూడా సరిపోతుంది కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు కనబడుతుంది అండ్ ఈఎంఐలు తీసుకుని ఇల్లులు అన్నీ కూడా తీసుకున్నారు అవన్నీ కూడా మరి చక్కగా తీర్చేయడం జరుగుతుంది అయితే భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇంకా ఒక దశకు రావు మరి ఆనరబుల్ జడ్జెస్ పోలీస్ ఆఫీసర్లు మరి ఈ యొక్క లర్న్ కౌన్సిల్స్ అడ్వకేట్స్ వీళ్ళంతా కూడా మీకు చక్కగా మంచి చెప్తున్నప్పటికీ కూడా మీరు రీకన్సిలేషన్ చేస్తున్నప్పటికీ కూడా వినడం లేదు తద్వారా నష్టపోయేది మీరే అని గ్రహించలేకపోతున్నారు ఎవరికైతే మగవాళ్ళకి అక్రమ సంబంధాలు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా ఇమీడియట్ వదిలేసుకోవాలా లేకపోతే కాబరాల్లో మీకు గొడవలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అనేకమైనటువంటి వ్యవహారాల్లో మీరు తలదూరుస్తారు సెక్యూరిటీలు అందరికీ కూడా సంతకాలు పెట్టడాలు వాళ్ళకి లోన్లు ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే ఆ యొక్క సంతకాల ప్రభావం వలన వాళ్ళ అవతలాళ్ళు కట్టలేకపోతే వాళ్ళు బా ఆర్థిక ఇబ్బందుల వలన మీరు సుప్రీంకోర్టు సైటేషన్ ప్రకారం మీరే బాధ్యులవుతారు మరి మీరే కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఇలాంటి మరికొన్ని విశేషాల కోసం మీరేం చేయాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడం కోసం మరి స్క్రీన్ మీద వస్తున్నటువంటి నా నెంబర్కి డైరెక్ట్ నా నెంబర్ది కాల్ చేయండి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చేయాలి ఇక్కడ డబ్బులు కాదు సమస్య మనదంతా కూడా వ్యాపారం కాదు నాన్ కమర్షియల్ బేసిస్తో చేసేటటువంటి దీనికి ఫ్రీగా చెప్పబడేటటువంటి ఈ యొక్క శాస్త్రానికి మీరంతా కూడా చాలా డిసిప్లిన్డ్గా రావాలి చేయాలి అండ్ సలహాలు ఇవ్వడం కోసం పిచ్చి పిచ్చి సలహాలు పిచ్చి పిచ్చిగా ఇవన్నీ కూడా అలాంటివన్నీ కూడా ఎంటర్టైన్ చేయను కాబట్టి ఎవరికైతే హూ ఇస్ రియలీ ఇంట్రెస్టెడ్ టు చేంజ్ యూస్ ఫ్యూచర్ కెన్ కాంటాక్ట్ మీ కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మకర రాశి వారికి ఏప్రిల్ మే ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి అష్టమల స్థానంలోకి వస్తున్నాడు కేతువు తద్వారా మీరంతా కూడా ఆత్మహత్యా సదృశమైనటువంటి ఆత్మహత్య ఈక్వల్ అయినటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినప్పుడు మెంటల్ డిప్రెషన్కి వెళ్తారు అటువంటి డిప్రెషన్స్ నుంచి మీరు బయటకు రావడం కోసం కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకి కిలోం పావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణకి మీరు దానం చేసుకోవాలా ఆ విధంగా చేసుకుంటే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభవస్తు